Morning Surya hi yes welcome to our channel Shiva on Maestro Wheels. అక్కడ కొన్ని కనిపిస్తూ ఉన్నాయి కదా బ్యూటిఫుల్గా, ఏ ఏ ఎక్స్ట్రా అయితే యాడ్ అయిపోయాయి. మనమైతే నైటు ఇక్కడైతే టెంట్ క్యాంపింగ్ వేసేసాము. వాళ్ళని అడిగి, ఇక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ పని చేసే వాళ్ళ మేనేజర్ సార్ని అడిగి అక్కడ టెంట్ వేసేసాము. ఇక మనమైతే NH forty four పైనే ఉన్నాము. పఠాన్కోట్ అయితే ఇంకా ఉంది ఒక నలభై నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ, ఇంకా ఎక్కువగానే ఉంది. ఈరోజు సాయంత్రానికి చేరుకుంటాం అనిపిస్తుంది. ఎందుకంటే ఇక నార్మల్ రోడ్స్గానే ఉన్నాయి. కాకపోతే రోడ్డు కన్స్ట్రక్షన్ వల్ల అక్కడక్కడ రోడ్డు పనులు అయితే జరుగుతూ ట్రాఫిక్ జామ్ అయితే అవుతూ ఉంది. అలా మన ప్రాజెక్ట్ ఎల్ఆర్లో డే నైంటీ త్రీనో నైంటీ ఫోర్ ఎన్నో అదైతే ఈ ప్రదేశం నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఇవాళ. ఇకైతే మన మ్యాస్ట్రోపై కలుద్దాం ప్రాజెక్ట్ ఎల్ఆర్లో. Save water save earth solution to pollution Obulavaripalli to Manali Ladakh Srinagar solo ride కానీ కంటిన్యూ చేస్తూ ఉన్నాము. A small tribute to hashtag Ranjith on wheels అన్నా. వెల్ ఇప్పుడైతే ఈ రవి రివర్ పైన అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మనకు అయితే ఎక్కువగా పక్క స్టేట్ వెహికల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎందుకంటారు పక్క స్టేట్ వెహికల్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి, మరి ఏంటో తెలియదు. చూద్దాం ముందు పక్కకు వెళ్ళి అక్కడ ఏముందో అసలుకి, ఆ స్టేట్ ఏంటో. మిక్సింగ్తో వీళ్ళైతే ఎదురయ్యారు ఈ నేమ్ బోర్డు వాళ్ళు. పఠాన్కోట్ పద్దెనిమిది, ఢిల్లీ మనకు వాటితో పని లేదు. బాల్సోలి అంటే అది ఏ వైపు ఉంటుందో తెలియదు. Welcome to welcome to road side airways కాదు ఇది, ఆ విధంగా ఉంది టోల్ ప్లాజాస్. ఇక్కడైతే ఇది మరి కడుతూ ఉన్నారో కట్టేసినారో మూసేసినారో తెలియడం లేదు, ఈ విధంగా ఉంది. మన ఈ రాష్ట్రంలో అయితే ఇంకా చివరి టోల్ ప్లాజా ఇది జమ్మూ కాశ్మీర్లో. తర్వాత అయితే మనం వేరే రాష్ట్రంలోకి ఎంటర్ అయిపోతాము. ఇక్కడైతే మాస్టర్తో క్లిక్ కిసిక్ కనిపించేద్దాం. ఇదైతే జమ్మూ కాశ్మీర్లోని చెక్ పోస్ట్గానే చెప్పాలి. వచ్చే లారీలన్నీ ఇంకా ఇక్కడి నుంచి చెక్ చేసి లోపలికి వెళ్తూ ఉంటాయి జమ్మూ అండ్ కాశ్మీర్లోకి, ఎందుకంటే అంత స్ట్రిక్ట్గా ఉంటుంది ఇక్కడ. మనమైతే ఇదే పెద్దదిగా అయితే ఇంకా ముందు పక్క అయితే మనం ఇంకా వేరే స్టేట్లోకి వెళ్ళే బార్డర్ welcome board ఉంటుంది అని అనుకుంటున్నాను. మరి చూద్దాం అక్కడికి వెళ్ళి welcome board ఉంటుందా లేదా అనేది. మనం అవతల నుంచి ఎంటర్ అయిన రాష్ట్రంలోకి అవతలకి ఎంటర్ అవుతూ ఉన్నాం. మళ్ళీ అవతల ఎగ్జిట్ అయిన రాష్ట్రం నుంచి ఇవతల ఎంటర్ అవుతూ ఉన్నాము జమ్మూ కాశ్మీర్ నుంచి ఆ రాష్ట్రంలోకి. హాయ్ గూగుల్ తల్లి ప్రకారంగా అయితే మనం ఎగ్జాక్ట్ ఈ పక్కన జమ్మూ కాశ్మీరు, యువతలైతే మనం వచ్చేసిన పంజాబ్ రాష్ట్రము. ఇక్కడ welcome బోర్డుగా అంటూ ఇంకా బయట ఎక్కడన్నా ఉంటుందేమో. ఇదే రివా రివరు మొత్తం చాలా పెద్ద రివరు ఇది. జమ్మూ అండ్ కాశ్మీర్లోనే చాలా పెద్ద రివరు. ఇక మనం సెంటర్ ఆఫ్ జమ్మూ కాశ్మీర్లో ఉన్నాము. మాస్ట్రో గాడు ఒక వీల్ అయితే పంజాబ్లో ఉంది, ఇంకొక వీలుగా అయితే బ్యాక్ వీల్గా కాశ్మీర్లో ఉంది. కాశ్మీర్ నుంచి జమ్మూలోకి ఎంటర్ అయిపోదాం. రివా రివర్కే డ్యామ్ కూడా కట్టేశారు. ఒకవైపు డ్యామ్గా, ఒకవైపు రివర్గానే నీళ్ళనైతే స్టోరేజ్ చేసి వదులుతూ ఉంటారు ఫ్లోటింగ్ ఎక్కువైనప్పుడు. మొత్తం ఎంత పెద్దది, మొత్తం కొండల్లో నుంచే వస్తూ ఉంది ఈ రివా రివర్ అయితే. హాయ్ ఎస్, మన నేమ్ ప్లేట్ అయితే చూడండి ఏ విధంగా ఉందో. యాడ్ చేసాము ప్రాజెక్ట్ ఎల్ఆర్. ఇక మనాలి లదాఖ్ శ్రీనగర్, శ్రీనగర్ టు ఓబులవారిపల్లి. జమ్మూ కాశ్మీర్ నుంచి పంజాబ్కి అయితే welcome బోర్డుగా అంటూ ఏం లేదు. వీళ్ళకైతే welcome you are happy journey అని చెప్తూ ఉన్నారు. విష్ you happy journey అని చెప్తూ ఉన్నారు వీళ్ళు. ఇక మనం వెళ్ళబోయే ప్రదేశాలుగా అయితే ఇవన్నీ చూసేసాము, అవి రెండు చూడలేదు. అటువైపుగా మన పయనం కొనసాగిద్దాం. ఇదైతే ఒక ప్రత్యేకత. ఆ ప్రత్యేకత ఏంటో ఇంకా నూట పద్నాలుగు ఉంది కాబట్టి ఈ రోజు కాదు రేపు అవుతుందో లేదో, లేకంటే మొన్నాడికి వెళ్తామో చూద్దాం. మరి ఆ ప్రత్యేకత ఏంటో, ఆ ప్రదేశం ఏంటో అనేది. జమ్మూ నుంచి ఇలా స్ట్రైట్గా వచ్చేసాము. ఇటువైపు వెళ్తే పఠాన్కోట్ వెళ్తుంది. ఇక ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అటు పఠాన్కోట్ వైపు నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. మనమైతే ఆ సర్కిల్ నుంచి ఇటువైపు వచ్చేసాము, ఎన్హెచ్ ఫిఫ్టీ ఫైవ్ వైపు. Welcome to Amritsar to Pathankot toll road. మనం ఇప్పుడు వెళ్తున్నాం అమృత్సర్. అమృత్సర్కి ఎందుకంటారా, వెళ్తూ మాట్లాడుకుందాం. ఒక సుందరమైన బంగారపు ప్రదేశం వైపుగానే వెళ్తూ ఉన్నాము. మన మాస్ట్రోతో ఈ పంజాబ్లోని ఈ ప్రదేశానికి కూడా వెళ్ళిపోదాం. AMRITSAR toll road, road side airways, toll plazas. ఈ రోజుట్లోని మన ఎన్హెచ్ ఎన్ ఫిఫ్టీ ఫోర్లోని మొదటి toll plaza Pathankot to Amritsar toll plaza. ఇక మాస్ట్రో గారితో క్లిక్ కిసిక్ కనిపించేద్దాము. ఇప్పుడైతే పంజాబ్లోని ఎన్హెచ్ ఫిఫ్టీ ఫైవ్ పైన ఫిఫ్టీ ఫోర్ పైన ఈ గుర్దాస్పూర్ అనే ఊర్లోని లో వెళ్తూ ఉన్నాము. పంజాబ్ మొత్తం పచ్చని పొలాలే, ఎక్కువ శాతంగా ఈ వరి నాట్లు, ఇంకా మొక్కజొన్న, ఇంకా గడ్డిగా ఉండ కనిపించాయి ఎక్కువ శాతంగా. మనం గూగుల్ మ్యాప్లోంచి చూస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది పంజాబ్ స్టేట్ అనేది. మొత్తం పచ్చని గ్రీనరీ మధ్యన చిన్న చిన్న డాట్లుగా ఈ తెల్లగా ఊర్లు అయితే ఉంటాయి. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది మ్యాప్ ప్రకారం అయితే. ఇప్పుడు మన పయనం కొనసాగుతుంది అమృత్సర్ వైపుగా. ఇంకా డెబ్బై ఐదు కిలోమీటర్లుగా ఉంది. రేపు సాయంత్రానికి ఏమన్నా చేరుకుంటాం ఏమో ఎందుకంటే వర్ష పలకరిద్దామా వద్దా అంటూ చాలా దూరంగా ఉంది. సూర్య అయితే చితక్ కొట్టేస్తా ఉన్నాడు, మామూలుగా లేడు. ఇప్పుడైతే వర్ష వచ్చింది కాబట్టి సూర్య కాస్త దాక్కున్నట్టున్నాడు మేఘ మధ్యన, లేకనాటి చితక్ కొట్టేశాడు మార్నింగ్ నుంచి అయినా నిన్న అయినా కానీ. ఈ పచ్చని పొలాలైతే చాలా అందంగా ఉన్నాయి. ప్రణామం టు అన్నదాత. సూర్య మబ్బుల మధ్యన బ్యూటిఫుల్గా ఇక ఇక్కడి పంట పొలాలైతే ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఆ గాలికి అవన్నీ అలా తేలి ఆడుతూ ఉంటే నిజంగా ప్రణామం టు అన్నదాత. అమృత్సర్ గురుదాస్పూర్ అటు ఉన్నది నేషనల్ హైవే ఫిఫ్టీ ఫోర్. మనం ఇటువైపుగా వెళ్ళాలి అమృత్సర్కి. నేనైతే ఉన్నాను ఇప్పుడు, మాస్టర్ గారు ఇక్కడే ఉన్నాడు. ఇక ఈ విధంతో ఉన్నానంటేనే మనం గురుద్వార్ దగ్గర ఉన్నట్టు. గురుదాస్ నాన్గల్, గురుదాస్ నాన్గల్ ఆ ఊరు ఊరైతే లోపలగా ఉంది. ఇది హైవే పక్కనే. ఇక్కడైతే గురుద్వారు, ఇక్కడికి ఆగిపోయాము. అలా లోపలికి వెళ్ళొచ్చాను. ఇక ఇక్కడున్న బాపూజీని అడిగాను నైట్ ఇక్కడ ఉండేందుకు. సరే ఓకే అని చెప్పేశారు. టైం అయితే ఐదు యాభై అయింది. వెళ్ళొచ్చు ఇంకాస్త ముందుకైనా కానీ, కానీ ఎందుకో ఇక్కడే ఆగిపోవాలనిపించింది. ఆ విధంగా అయితే మన రైడు ఈరోజు ఇక్కడితో స్టాప్ అయింది. తిరిగి రేపు మార్నింగ్ అయితే మన రైడ్ని కంటిన్యూ చేస్తూ వెళ్ళిపోదాం. అమృత్సర్కి అయితే రేపు సాయంత్రానికి చేరుకుంటాం అనిపిస్తుంది. మరి చూద్దాం వెళ్తామా వెళ్ళలేమా అనేది. మ్యాస్ట్రో గాడికి అయితే కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఇవి, కొత్తగా కలర్ఫుల్గా ఉన్నాయి. మొత్తం స్టేట్లన్నీ ఉన్నాయి పో మ్యాస్ట్రో గాడి పైన. ఇంకా కొన్ని స్టేట్లు అయితే ఉన్నాయి. ఈ భాగానైతే ఉత్తరాఖండ్గా ఉంది, ఇంకా బీహారు, ఇక జార్ఖండ్, అటువైపుగా అయితే త్రిపుర, త్రిపుర, మిజోరాం. ఇవి అయితే ఇవి ఐదు స్టేట్లుగా ఇంకా ఉన్నాయి మన ఇండియాలో తిరగాల్సినటివి. చూద్దాం మన మాస్ట్రో రైడ్తో ఈ స్టేట్లు కూడా తిరిగేద్దాం రాబోయే రోజుల్లోనో. ఇక ఈ గురుద్వార దగ్గరే స్టే చేస్తూ ఉన్నాము. వచ్చేసాను ఆ టైం నుంచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి బట్టలన్నీ ఉంటే ఉతికేసి ట్రాక్టర్ పైన వేసాను. ట్రాక్టర్ పొద్దునకి ఉంటుందో ట్రాక్టర్ వేసుకొని వెళ్ళిపోతారో తెలియదు. ఇక బాపు ఇక్కడ ఉండే గురూజీ గారు అయితే సైకిల్ బయట ఎందుకులే, రూమ్ ఉంది కదా రూమ్లో పెట్టేసేయ్ అని చెప్పారు. ఆ విధంగా రూమ్లో పెట్టేశాను. మా బండ్లు కూడా రూమ్లోనే ఉంటాయి, లోపల పెట్టేసేయి లాక్ వేసేస్తాం మేము అని చెప్పారు. అలా అక్కడైతే ఆ పక్క రూమ్లో పెట్టేశాము. ఇంకా పడుకునే దానికి ఆ బయట బెంచ్ పైన పడుకోవచ్చు. ఒక బెడ్షీట్గా ఇచ్చేశారు. ఆ బెడ్షీట్ వేసుకొని ఆ బెంచ్ పైన పనుకోవడమే. ఇలా ఈ గురుద్వార్లో ఇక్కడైతే స్టే చేస్తున్నాము. చంద్ర అయితే లోపల ఉన్నాడు, మేఘ కప్పేశాడు. వర్ష వద్దామా వద్దా అని ఉంది. వర్ష రాకూడదు ఒక పది రోజుల వరకు, పలకరించకూడదు, మాట్లాడకూడదు, అసలుకు పోట్లాడితేనే పోట్లాడకూడదు, పలకరించను కూడా పలకరించకూడదు వర్ష. ఎందుకంటే అట్లాంటి సుందరమైన ప్రదేశాలకు వెళ్తూ ఉన్నాము. వర్షతో కాస్త దూరంగా ఉంటేనే మంచిది. అలా ఇక్కడైతే ఈ విధంగా మనం క్యాంపింగ్ కాదు, ఈ విధంగా అయితే స్టే చేస్తున్నాము ఈ గురుద్వార్లో N H fifty four పక్కన. ఇక ఉంటాను, తిరిగి రేపటి వీడియోలో కలుద్దాము. అప్పటిదాకా ఈ వీడియోతో పాటు మిగతా వీడియోలు కూడా చూస్తూ ఉండండి. Thank you for watching.